Hello YouTube family, welcome to my channel Manasa Satheesh. ఈరోజు రెసిపీ ఏంటంటే మనం రెగ్యులర్గా చేసుకునే పల్లి చట్నీ, టమాటో చట్నీలా కాకుండా డిఫరెంట్ స్టైల్లో ఇలా చట్నీ చేసుకోండి. మీకు కూడా కొంచెం కొత్తదనం ఉంటుంది. ఇలా ఈ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం ఒక గంట గంటన్నర పాటు ఇలా శనగలు నానబెట్టుకోవాలి. పెద్ద శనగలు అయితే బాగుంటాయి దీనికి. రెండు టమాటాలు తీసుకోండి. ఒకవేళ మీరు మార్నింగే చేయాలనుకుంటే మాత్రం నైటే నానబెట్టుకోండి, ఎందుకంటే మార్నింగ్ హడావిడిగా ఉంటుంది కాబట్టి మర్చిపోతాము. ఇలా నైట్ నానబెట్టుకున్నామంటే మనం తొందరగా రెసిపీ చేసుకోవచ్చు. ఇలా ఒక స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దాంట్లో ఈ నానబెట్టుకున్న శనగల్ని వేసుకొని కొంచెం వేపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేపుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా పడుతుంది. ఇలా మంచిగా వేయించుకున్న తర్వాత వాటిని తీసేసుకోవాలి. పక్కన పెట్ తీసుకొని పక్కన పెట్టేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే పల్లి చట్నీలా కాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకున్నారంటే మీరు దీనికి అలవాటు అయిపోతారు, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా వేగిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఒక స్పూన్ వరకే ఆయిల్ వేసుకోండి. అదే గిన్నెలో వేసుకొని మనము చూపించిన విధంగా ఒక రెండు టమోటాలైనా మూడు టమోటాలైనా తీసుకోండి. ఇలా పొడుగ్గా కట్ చేసుకొని ఆయిల్లో కొంచెం వేయించుకోవాలి. అవి కొంచెం బాగా వేగిన తర్వాత ఇవి కూడా తీసేసుకోవచ్చు. ఇందులో మనం పల్లీలు కూడా కొన్ని యాడ్ చేసుకోవచ్చు మనకు నచ్చితే. నేనైతే ఇందులో యాడ్ చేయట్లేదు. ఒకవేళ మీకు టేస్ట్ కొంచెం ఎలా ఉంటుందో అని అనిపిస్తే, మీరు కొంచెం పల్లి చట్నీకి అలవాటు అనిపిస్తే ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ పల్లీలు యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనం వేయించి పెట్టుకున్నవి అన్నీ మిక్సీ బౌల్లోకి తీసుకోవాలి. నేను కొత్తిమీర కాడలు కూడా తీసుకుంటున్నాను. కొత్తిమీర కాడలు మనం చట్నీలో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చి కూడా వేయించి వేసుకోండి. జీలకర్ర, ఉప్పు కూడా మనకు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి మనం చట్నీ కన్సిస్టెన్సీలో. చేసుకున్న తర్వాత ఇలా పోపు పెట్టుకున్నామంటే మన రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. దోశలకే కానీ ఇడ్లీలకే కానీ ఏదైనా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.